గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదమూడవ అధ్యాయము పద్నాలుగవ శ్లోకం. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృశ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ. అతడు ఇంద్రియ గ్రాహ్య విషయములను ఎరిగినవాడు, అన్నింటినీ ఎరిగినవాడు, కానీ వాస్తవముగా ఇంద్రియాదులకు అతీతుడు, ఆసక్తి రహితుడైనను సమస్త జగత్తును భరించి పోషించువాడు. అతడు నిర్గుణుడు అంటే గుణాతీతుడు అయి కూడా ప్రకృతి సంబంధము వలన గుణానుభవములను కలిగినవాడు. క్షేత్రము అంటే దేహములో క్షేత్రజ్ఞుడు అంటే ఆత్మస్వరూపుడైన పరమాత్మ జీవాత్మగా లోపల ఉండి ఈ దేహంలో జరుగుతున్న ఇంద్రియగ్రాహ్య విషయములు అంటే ఇంద్రియాలు గ్రహిస్తున్న విషయాలన్నీ కూడా ఎరిగినవాడు. కానీ వాస్తవానికి ఇంద్రియాలకు అతీతుడు, ఇంద్రియాలతో పని చేపించేవాడు తనే. ఆ ఇంద్రియాలు బయట నుండి ఏం గ్రహిస్తున్నాయి అవన్నీ కూడా తెలిసినవాడు తనే. అలా అని ఆ ఇంద్రియాలకు లోబడినవాడు, ఇంద్రియాలకు సంబంధించిన వాడు కాదు, ఇంద్రియాలకు అతీతమైన వాడు. గమనించాలి ఈ విషయం. మనము కాళ్లతోటి ఎక్కడికి వెళుతున్నామో, చేతులతోటి ఏమేమి తాకాలనుకుంటున్నామో, ఏమేమి చేస్తున్నామో, కళ్ళతోటి ఎవరో చూడటం లేదు కదా అని ఏమేమి చూస్తున్నామో, నోటితోటి ఏమేమి మాట్లాడుతున్నామో, చర్మంతో ఏమేమి అనుభవిస్తున్నామో, నోటితోటి ఏమేమి తింటున్నామో, చెవులతోటి ఏమేమి వింటున్నామో ప్రతి ఒక్కటి పరమాత్మకు తెలుసు. ప్రతీదీ నీలో అంతర్యామిగా ఉన్న క్షేత్రజ్ఞుడు గమనిస్తూనే ఉన్నాడు. అతనికి అన్నీ తెలుసు. ఈ ఇంద్రియ సంబంధమైన విషయాలన్నీ తెలుసు కదా. అతడు ఇంద్రియలోలుడు లేదా ఇంద్రియాలకు సంబంధించిన వాడు అనుకునేరు. కాదు కాదు, ఇంద్రియాలకు అతీతమైన వాడు, ఆసక్తి రహితుడైనను సమస్త జగత్తును భరించి పోషించువాడు. ఒక కుటుంబాన్ని యజమాని పోషిస్తాడు. ఎందుకు పోషిస్తాడండి? తన తల్లిదండ్రులు, తన అన్నదమ్ములు, తన భార్య, తన పిల్లలు, తన వాళ్ళు, తన పరివారము, తన అనే రక్త సంబంధం ఉంటుంది. తన వాళ్ళు బాగుండాలి, చక్కగా మంచి ఆహారం తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, వీళ్ళని సౌకర్యాలతో ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. అందుకోసం ఏం చేస్తున్నాడు యజమాని? ధర్మబద్ధమైన సంపాదన సంగతి అలా ఉంచండి, ఎంత అధర్మమైనా చేస్తున్నాడు. తను తన పరివారము బాగుండటం కోసము, సుఖపడటం కోసము ఎన్ని కొంపలు కూలిపోయినా పర్వాలేదు, సాయంత్రం అయ్యేసరికి వీలైనంత ధనం పోగు చేసుకొని నేను ఇంటికి వెళ్ళి నన్ను నేను సుఖపెట్టుకోవాలి, నా వాళ్ళను సుఖపెట్టాలి. ఏమిటిది? ఎంత నీచానికి దిగజారుతున్నారు? ఒక జన్మ కేవలము ఒక భార్య లేదా ఒక భర్త, సంతానము, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, బంధువులు ఏమైనా కూడా ఈ జన్మ వరకేనా? ఈ కట్టుకే కదా చుట్టరికము. తర్వాత జన్మలో మరలా వీళ్ళేనా వెంట ఉంటారా? అప్పుడు కూడా ఇలాగే పుడతారా మనతో పాటు? లేదంటే అంత కృత జన్మలో ఉన్నారా వీళ్ళంతా? కేవలం ఈ నాలుగు రోజుల చుట్టరికానికే వాళ్ళని సుఖపెట్టాలని, వాళ్ళ కోసము లేదా తాను సుఖంగా ఉండాలని చెయ్యకూడనివన్నీ చేస్తున్నాడా యజమాని, అవునా కాదా? మరి పరమాత్మ ఆసక్తి రహితుడు, ఎవరిపైన ఏ విధమైన ఆసక్తి ఆ స్వామికి లేదు. వీళ్ళంటే నాకు ఇష్టము, వాళ్ళంటే నాకు ఇష్టం, వీళ్ళని ప్రత్యేకంగా చూడాలి, వాళ్ళని తక్కువగా చూడాలి, వాళ్ళని ఎందుకు లేక పట్టించుకోవడము, కటాక్ష నేత్రాలతోటి వీళ్ళనే చల్లగా చూద్దాము, ఇలాంటి భేదాలు ఏమన్నా ఉన్నాయా పరమాత్మకి? ఇలాంటి ఆసక్తులు ఏమన్నా ఉన్నాయా? ఏ విధమైన ఆసక్తి లేడు ఆ స్వామికి, అతడు ఆసక్తి రహితుడు, అయినా సమస్త జగత్తును భరించి పోషించువాడు. ఎందుకలాగా? అది తన కర్తవ్యము, అది తనకు సహజ స్వాభావికమైన లక్షణం, సహజ స్వాభావికమైన ప్రేమ, నిర్హేతుకమైన కృప. మీరు పూజించినా పూజించకపోయినా ఈ సమస్త జగత్తుని పరమాత్ముడే భరిస్తున్నాడట, మోస్తున్నాడట, పోషిస్తున్నాడట. మరి సమస్త జగత్తు పరమాత్మను పూజిస్తుందా? పరమాత్మను పూజించే వాళ్ళు ఎంతమంది? భారతదేశంలో హిందువులు, అందులోనూ ఆస్తికులు, పరమాత్ముడు ఉన్నాడు అనే ఆస్తిక భావంతో ఉన్న వాళ్ళు వాళ్ళ యథాశక్తి పూజించుకుంటారు. మరి గమనిస్తే అసలు ఈ సమస్త జగత్తులో పరమాత్మకి పూజ జరుగుతుంది ఎంత పర్సంటేజీ? చాలా కొంత పర్సంటేజ్, అవునా? కానీ పరమాత్ముడు ఏమంటాడు తెలుసా? ఎవరైనా సరే ధర్మబద్ధంగా ఏదో స్వార్థం కోసం కాకుండా ఇది నా కర్తవ్యము అనే నిష్కామభావంతో ఆ కర్తవ్య బుద్ధితోటి కర్మలు ఆచరించుకుంటూ పోతున్నా కూడా వాటిని కూడా పూజలుగా భావించి పరమాత్మ స్వీకరిస్తాడు. పరమాత్మ చేస్తున్నదే భగవద్గీత ద్వారా మానవాళి కళ్యాణం కోసం లోకానికి చెప్తున్నాడు. ఏమని? స్వామికి ఆసక్తి లేదు, ఆసక్తి రహితుడైనా కూడా ఈ సమస్త జగత్తును భరించి పోషిస్తున్నాడు. ఏ వ్యక్తి అయినా కూడా ఆసక్తితోటి కర్మలను ఆచరించకూడదు. ఆసక్తిని విడిచిపెట్టి అనాసక్తంగా, నిష్కామంగా, ప్రతిఫలాపేక్ష రహితముగా, ధర్మ బుద్ధితో, ధార్మిక నిష్టతో ఇది నా కర్తవ్యము, నేను చేయకపోతే ఎలాగా అని, ఈ కర్తవ్యము నాకు భగవత్ పూజతో సమానమైనది అనే ఒక ఉత్సాహంతో ఆ పని చేసుకుంటూ పోవాలే గాని వీళ్ళు నా వాళ్ళు, నా రక్త సంబంధీకులు, వీళ్ళ కోసం మూటలు కట్టి తీసుకొచ్చేద్దాము, ఎవరేమైపోతే నాకెందుకు, ఇలాంటి లక్షణం ఉండకూడదు. పరమాత్మ అలాగే చేస్తున్నాడు, ఆసక్తి లేదు, కానీ సమస్త జగత్తును భరించడము పోషించడము నా కర్తవ్యమై ఉన్నది. ఈ విధమైన భావనతోటి సమస్త జగత్తుని ఆ పరమాత్మ పోషించుకుంటున్నాడు, రక్షించుకుంటున్నాడు. ఆ స్వామి చేసేదే మనల్ని కూడా చేయమని చెప్తున్నాడు. అతడు నిర్గుణుడయ్యును ప్రకృతి సంబంధము వలన గుణానుభవములను కలిగిన వాడు. పరమాత్మ సత్వగుణంతో ఉంటాడా అంటే అది కూడా లేదు, అసలు నిర్గుణుడు, గుణము లేనివాడు. కానీ సత్వగుణాన్ని తీసుకున్నాడు. ఎందుకు? ప్రకృతి సంబంధము వలన. తాను రకరకాల అవతారాలతోటి ప్రకృతిలో ప్రవేశించాడు. ప్రతి యుగమునందు కూడా అవసరం వచ్చినప్పుడు దుష్ట శిక్షణ, ధర్మ సంస్థాపన కోసము ఆ స్వామి అవతారాలు ఎత్తి వచ్చి ఈ ప్రకృతిలో రకరకాల కళ్యాణ గుణాలతో ప్రవర్తిల్లాడు. ఈ శ్లోకంలో చాలా ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏమిటో తెలుసా? ఆ పరమాత్మ ఆసక్తి రహితుడైనా కూడా ఈ సమస్త జగత్తుని భరించి పోషిస్తున్నాడు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే సంసార యాత్ర తేలికవుతుంది. ఒక కుటుంబాన్ని పోషించడము కుటుంబ బాధ్యతలను ఎత్తికెక్కుకోవడం ఎవరికైనా తేలికవుతుంది. సంఘం విడిచిపెట్టి వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు లేకపోతే ఉండలేను, నా వాళ్ళ కోసం నేను ఏమైనా చెయ్యాలి, ఆ అందరూ అలాగే చేసి సంపాదిస్తున్నారు కదా, నేను కూడా అలాగే చేస్తే ఏముంది, ఇది కలిగాలము, అలా చేపితే నడవదు, ఇలాంటివన్నీ విడిచిపెట్టి ఆసక్తి రహితులై ఈ కుటుంబ పోషణ లేదంటే ఈ కర్తవ్యము, ఈ బాధ్యత, ఇది నాకు కర్తవ్యమై ఉంది, నేను ఖచ్చితంగా నిర్వర్తించాలి, కాబట్టి కాస్త కష్టపడైనా సరే ఆ కర్తవ్యం ధర్మబద్ధంగా నిర్వర్తిస్తాను. ధర్మబద్ధంగా నేను నిర్వర్తించి కర్తవ్యం ఏదైతే ఉందో అది భగవత్ పూజతో తపస్సుతో సమానము. ఇలా చేసేదాన్ని నిష్కామ కర్మయోగం అంటారు. దీనికి ఫలం భగవత్ ప్రాప్తి. ఈ విధమైన అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని సంసార యాత్ర చేసే వాళ్ళకి ఈ సంసారం అనే సముద్రము కేవలం మోకాలు మోకాలు లోతే ఉంటుంది. పీకల లోతు సంసారము మోకాళ్ళ లోతుకి వెళ్ళిపోతుంది, తేలికగా తరించగలుగుతారు. భగవద్గీత అంతా కూడా కష్టమైన సాధనలు ఉండవు, అతి అనాయాసంగా ఈ సంసారంలో తేలిగ్గా తరించే ఉపాయాలే ఉంటాయి. ధర్మ సంపాదించాలి, నిజమే, ధర్మబద్ధంగా సంపాదించాలన్న విషయం గుర్తుంచుకోవాలి. భౌతికమైన వస్తువులు, విలాసాలు, గొప్పలు మనం అనుభవించకపోవచ్చు, కానీ శాశ్వతమైన మనశ్శాంతి దక్కుతుంది, ఆనందంగా ఉంటారు. అలాంటి కుటుంబాలని, అలాంటి వ్యక్తులను పరమాత్ముడు పూర్తిగా పరిపూర్ణంగా ఆశీర్వదిస్తాడు. ఆ మహాలక్ష్మి అలాంటి వాళ్ళని పరిపూర్ణంగా ఆశీర్వదిస్తుంది. అలాంటి వాళ్ళకి భగవత్ ప్రాప్తి కలుగుతుంది. ఇలాంటి పారమార్థికమైన విషయాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు భౌతికమైన విషయాలను ఏదో మనం పొందలేదు, మిస్ అయ్యాము, అందరూ అలా ఉన్నారు అనేవి పోతాయి ఆటోమేటిక్గా. వాటి మీద మనకు ధ్యాస వెళ్ళదు. అలా ధ్యాస వెళ్లకుండా ఉండాలంటేనే చేయాల్సింది భగవద్గీత చెప్పినట్లుగా సాధన. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.